manda krishna వ్యాఖ్యలను మాదిగ జేఏసీ చైర్మన్ పిడమర్తి రవి తీవ్రంగా ఖండించారు. ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకూలంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని ఎద్దేవా చేస్తూ manda krishna ఉద్యమం చేస్తామని చెప్పడంపై ఆయన మండిపడ్డారు. బీజేపీతో అంటకాగుతూ ఎస్సీ జాతి సంక్షేమం మరిచారని ఆగ్రహించారు. ఇంకోసారి ఎస్సీ జాతిని నష్టపరిచాలని చూస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
రెడ్డి గారి మీద వర్గీకరణ పైన రేవంత్ రెడ్డి గారే సాక్షాత్తు కమిటీ వేసి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మంత్రివర్గ ఉపసంఘం వేసి, అదేవిధంగా దాని మీద అతి త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి భావిస్తూ ఉంటే, మళ్ళీ ఇవాళ మీరు mrps ద్వారా ప్రకటన చేస్తూ అక్టోబర్ 9 తారీఖున 15 తారీఖున ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం దేనికి సూచన అంటే, వర్గీకరణ కాకుండా రేవంత్ రెడ్డి గారిని ఇబ్బందుల పాలు చేసి, అంటే నేను కమిటీ చేస్తే మళ్ళీ mrps నా మీదే ఉద్యమం చేస్తుంది అని ఆయన భావించి దాన్ని వెనకకపోతే మళ్ళా ఉద్యమం చేయాలని కృష్ణమాదిగ యొక్క కుట్ర. ఇవాళ మళ్ళీ రేవంత్ రెడ్డి